నిర్మాణ స్థలంలో నాయకత్వం యొక్క ప్రాముఖ్యత. Importance of responsible leadership at work site. ఏ సైట్లో అయినా ప్రతి పని కాంట్రాక్టర్ల పర్యవేక్షణలో జరుగుతుంది. ఈ పనిని విజయవంతంగా పూర్తి చేయడం కాంట్రాక్టర్ల బాధ్యత. కాబట్టి వారికి మంచి నాయకత్వ సామర్థ్యాలు ఉండడం చాలా ముఖ్యం. సంస్థాగత సామర్థ్యం, ఆర్గనైజేషనల్ కెపాసిటీ. టీంని సరైన దిశలో నడిపించడం, సరైన సమయంలో సరైన సమాచారాన్ని అందించడం, టీంతో కమ్యూనికేషన్ను కొనసాగించడం మరియు వారిని పనిచేయడానికి ప్రేరేపించడం సమర్థవంతమైన నాయకత్వం యొక్క లక్షణాలు. టీంను వ్యవస్థీకృత పద్ధతిలో నడపడానికి కాంట్రాక్టర్ తప్పనిసరిగా ఈ సామర్థ్యాన్ని కలిగి ఉండాలి. టీంని పనిచేయడానికి ప్రేరేపించడం, motivating the team to work. బాగా పనిచేసిన ఉద్యోగులను ప్రశంసించండి. వారి సానుకూల వైఖరిని కొనసాగించండి. పరస్పర సమన్వయాన్ని కొనసాగించడం ద్వారా ఉద్యోగులను పనిచేయడానికి ప్రేరేపించండి. పని స్థలంలో భద్రతా ఏర్పాట్లు, సేఫ్టీ ఎట్ వర్క్ ప్లేస్. ఒక విధంగా సైట్ యొక్క భద్రత కాంట్రాక్టర్ల చేతిలో ఉంటుంది. ఉద్యోగులందరూ సురక్షితంగా పనిచేస్తున్నారా? పని స్థలంలో భద్రతా నియమాలు పాటిస్తున్నారా? భద్రతా పరికరాలను సక్రమంగా ఉపయోగిస్తున్నారా? భద్రతా పరికరాలను సక్రమంగా ఉపయోగిస్తున్నారా లేదా అనే విషయాలను కాంట్రాక్టర్లు చూసుకోవలసి ఉంటుంది. సమస్య పరిష్కార సామర్థ్యం, ప్రాబ్లమ్ సాల్వింగ్ ఎబిలిటీ. సమస్య తలెత్తినప్పుడు కాంట్రాక్టర్లు బాధ్యత వహించి సమస్యను త్వరగా పరిష్కరించగల సామర్థ్యాన్ని కలిగి ఉండాలి. అత్యవసర పరిస్థితుల్లో కార్మికులు సైట్ మరియు వారి భద్రతను జాగ్రత్తగా చూసుకోవడం చాలా ముఖ్యం. నిర్మాణ స్థలంలో మెటీరియల్స్ నిర్వహణ, Maintenance of equipment at the construction site. కాంట్రాక్టర్లు నిర్మాణ స్థలానికి సరైన సమయంలో సరైన మెటీరియల్ పంపిణీ చేయబడ్డాయో లేదో మరియు అవి సరిగ్గా ఉపయోగించబడుతున్నాయో లేదో నిర్ధారించుకోవడం చాలా ముఖ్యం. ఇది సైట్లో పని వేగాన్ని కొనసాగించడంలో సహాయపడుతుంది. పర్యావరణ బాధ్యత, ఎన్విరాన్మెంటల్ రెస్పాన్సిబిలిటీ. నిర్మాణ స్థలం యొక్క పరిశుభ్రతను జాగ్రత్తగా నిర్వహించండి. చెత్తను సక్రమంగా పారవేసి కాలుష్యాన్ని తగ్గించేందుకు చర్యలు తీసుకోవాలి. న్యాయమైన జీతాల పంపిణీ, ఫెయిర్ శాలరీ డిస్ట్రిబ్యూషన్. ఉద్యోగులకు వారి పని ప్రకారం తగిన సమయంలో జీతాలను చెల్లించండి. ఒకే పొజిషన్లో పనిచేసే ఉద్యోగులకు ఒకే జీతం ఉండేలా చూసుకోండి. మంచి టీం లీడర్గా మారడానికి ఈ అంశాలన్నింటినీ గుర్తుంచుకోండి మరియు సైట్లోని పనిని సజావుగా పూర్తి చేయడానికి ప్రయత్నించండి.